మహాత్మా ఆశరణ్య అవిమోచక.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా మరణాతలు, పెద్దలందరికీ మరణాతలు. ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. వేలాది దూతలతో భక్తులతో కొనియాడబడిన దేవా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం తండ్రి. నైనా ఈ వాక్యాన్ని చెప్పడానికి అనుగ్రహించిన తండ్రి నీకే స్తోత్రములు దేవా. నైనా ఇక్కడ నా వాక్యాన్ని వినే ప్రతి ఒక్కరికి కూడా మంచిగా బోధించే దయ మంచిగా బోధించే బోధన నాకు దయచేయండి తండ్రి. నేను ప్రతి ఒక్కరికి నా వాక్యాన్ని అర్థమయ్యే శక్తిని దయచేయండి తండ్రి. నేను సంఘం మొత్తాన్ని బలపరిచే తోడు దయచేయండి తండ్రి. నీకే వందనము, స్తోత్రం తండ్రి. నేను నా చిన్న ప్రార్థన ఆలకించమని అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని పలికిన మొదటి మాట లూకా ఇరవై మూడు ముప్పై నాలుగో వచనము. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగో వచనము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక క్షమించు చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించుడి చెప్పెను.
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసి.
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవుని పలికిన మొదటి మాటలో యేసు యేసు పలికిన మొదటి మాటలో తండ్రి తండ్రి అని యేసుకి విజ్ఞప్తి చేసుకుంటున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగను కనుక వీరిని క్షమించుడి. దీంట్లో తండ్రి అని విజ్ఞప్తి చేసుకున్నారు. కానీ వీరు వీరు అంటే ఎవరు? సైనికులు, అలాగే శిక్ష విధించిన పిలాతు. పిలాతు యొక్క పూర్తి పేరు పొంతి పిలాతు. పిలాతు అలాగే సైనికులు, యూదులు, శతాధిపతులు ఆయనకి శిక్ష విధించిన ప్రతి ఒక్కరిని దేవుని వేడుకొనుచున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ఆయన అడిగాను. వారి వస్-, వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. వారు వారు ఎవరు? సైనికులు. సైనికులు దేవుని వస్త్రాలు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ఆయన మోసిన శిలువ యొక్క ఎత్తు పదిహేను అడుగుల వరకు ఉంటుంది. అలాగే దాని వెడల్పు కూడా ఎనిమిది అడుగుల వరకు ఉంటుంది. దాని యొక్క బరువు మనం ఊహించలేనిది. నూట యాభై యొక్క బరువుని ఆయన మోసుకుంటూ గొల్గొతా కొండకు ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. మన పాపముల కొరకు, మన శిక్ష, మనం చేసిన తప్పుల కొరకు ఆయన సిలువను మోసుకుంటూ మన, మన కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. ఆయనకి కొరడా దెబ్బలు కొట్టి ఎంతో శిక్షను విధించిన మనము మనం పాపులమై ఉన్నాము.
ఆయన మన కొరకు రక్తాన్ని చిందించారు. అలాగే మనము ఆయన యందు నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఏంటి? ప్రేమ. ఆయన ఆయన చంపుతున్న వారిని కూడా క్షమించమని దేవునికి విజ్ఞప్తి చేయించు చేసుకుంటున్నారు, ఆయనకి ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఆయనకి ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయన విధించెను. అలాగే కొరడా దెబ్బలు కాకుండా ఆయనకి మామూలుగా సిలువ మోస్తుండగానే తగిలిన దెబ్బలు ఐదు వేలు పైగా దెబ్బలు ఆయనకి తగిలి ఉన్నాయి. శిక్ష విధించిన ప్రతి ఒక్కరూ రోమా సైనికులు, ఆ శతాధిపతులు వీళ్ళందరూ దేవునికి శిక్ష విధించిన కైన అని ఆయన వీరిని క్షమించమని ఆయన అడిగాను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. సైనికులు వారి ఆయన వస్త్రములను పంచుకొనుటకు చీట్లు వేసిరి. అలాగే మత్తయి ఐదు యాభై నాలుగు యాభై నాలుగు
లేదు. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము హింసించు వారి కొరకు కొరకు ప్రార్థన చేయుడి.
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించువారు కొరకు ప్రార్థన చేయుడి. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవుడు మనతో చెప్పుతున్న మాట, మనల్ని హింసించే వారిని ప్రే ప్రేమించమని, వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తున్నారు. ఎవరు? పరలోకమందున్న తండ్రి. మీ తండ్రి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మనము దేవుని కుమారులమై ఉన్న ఎడల మన శత్రువులను ప్రేమించాలి. వారు ఎంత ద్రోహము చేసినా వారి ఎడల మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అలాగే దేవుని శిలువ మీద రాయిచున్న ఐఎన్ఆర్ఐ అని అర్థము యూదుల రాజని అర్థము. ఆయన ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. క్రీస్తు హింసల నుంచి, మరణం నుంచి తప్పించడం దేవునికి సాధ్యమే, కానీ అది ఆయన సంకల్పం కాదు అని దేవుడు చెప్పుచున్నారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనము.
నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నాకు ఇష్ట ప్రకారము కాదు,
నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, నీ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినా నాకు ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కాదని అనేను, కానిమ్మను అనేను.
నీ చిత్త ప్రకారమే కానిమ్మను అనెను. కానిమ్ము అనెను.
దేవుడికి ఆయన చెప్తున్నాడు, తండ్రి మీరేమి చేయుచున్నారో నా అదే నాకు ఇష్టమే అని దేవునికి ఆయన విజ్ఞప్తి చేసుకుంటున్నారు. నాయనా తండ్రి నీకు సమస్తము సాధ్యమే అని దేవునికి చెప్పు చెప్పుకుంటూ ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిము అనేను. ఆయన శిలువ మీద ఎంత బాధపడుతున్నా ఆయన కోరుకునేది ఒకటే, దేవుడు చేసిన వాగ్దానాన్ని యేసుక్రీస్తు ఆయన నిలబెట్టాలని భూలోకంలోకి వచ్చారు. ఆయన దేవుని చిత్త ప్రకారం ఏదైతే అయిందో ఎంత శిక్షణ ఆయన భరించడానికి ఆయన ఈ భూలోకంలోనికి వచ్చారు. లూకా ఇరవై మూడు నలభై నాలుగు అధ్యాయంలో
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భాలయము తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
చాలు చాలు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. దేవుని మాటలు పలికిన తర్వాత మధ్యాహ్నమాయెను. తరు దేవుడు ఎంతో కేక వేస్తూ ఆయన ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఆయన నిజముగా దేవుని కుమారుని నమ్మి ఆయన ఆయన వలన ఆయన పడుతున్న కష్టాల వలన ఆయన తెలిసింది ఏమనగా పిలాతుకు కూడా తెలిసింది ఆయన దేవుడని. అయితే సూర్యుడు అదృశ్యుడయ్యాను. ఆయన సిలువ వేసినప్పుడు చీకటి కమ్మెను, దేశమంతటా చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడయ్యను, గర్భాలయము తెరలు చిరిగెను. దేవుని యొక్క మహిమ వలన ప్రతి ఒక్కరము తెలుసుకున్నది ఏమనగా ప్రేమ ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరి ఎదుట మనము ఎంతో ఎంతో నమ్మకంగా ఉండాలి. వారికి ద్రోహం చేసే వారిగా కాకుండా వారికి న్యాయం చేసి మంచివారుగా ఉండేటట్టుగా ఉండాలి. మనము ప్రతి ఒక్కరిని మంచిగానే చూడాలి. అంతే యేసుక్రీస్తు కుడివైపు ఎడమవైపు ఉన్న దొంగలు అంటే కుడివైపు ఉన్న దొంగ దిస్మస్, దొంగ పేరు దిస్మస్, ఎడమవైపు ఉన్న దొంగ పేరు గెస్తాస్. వారి వారిద్దరిలో గెస్తాస్ అనే దొంగ దేవుని దూషించారు. మీరు దేవుడే కదా, దేవుని పంపిన దేవుని పంపిన కుమారుడే కదా, నీవు నిన్ను నీవు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడమని ఆయన్ని దూషించారు. కానీ కుడివైపు ఉన్న దిస్మాస్ అనే దొంగ ఆయనను ఆ గెస్తాన్ని గద్దించి గెస్తాన్ని గెస్తాన్ని గద్దించి ఆయన ఏ నేరము ఎరగలేదు, ఆయనకి ఏ తప్పిదము తెలియదు, ఆయన సత్యస్వరూపి అని గెస్తాస్కి దిస్మస్ బోధన బోధించేవారు. దేవుడు ఆ మాటలు విని తర్వాత దిస్మస్ అడిగాను, దే దేవా నీవు నన్ను నీ రాజ్యంలో నీతో కూడా నన్ను నన్ను పరదేశంలో ఉందు అని నిశ్చయముగా దేవుడు ఆయనతో చెప్పాను. అయితే వీళ్ళ పేర్లు మనకి మన బైబిల్లో లేవు. లూకా అధ్యాయంలో అయితే కేవలం దొంగలు అని రా రాయబడి ఉన్నది. The book of the first book of the first book of the gospel అంటే నికో నికోదెమస్ అనే బుక్, దేవునికి రాసిన ఫస్ట్ బుక్ బైబిల్. దాంట్లో నికోదెమస్ అనే బుక్లోని వీళ్ళ పేర్లు మనకి కనబడుతున్నాయి. మత్తయి ఐదు నలభై నాలుగు.
నేను మీతో చెప్పినది ఏమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసే వారి వరకు ప్రార్థన చేయుడి.
కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
చెప్పుకున్నాం కదా మనం మనం శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేసుకోవాలని చెప్పాం. ఆయనకి నచ్చినది ఎప్పుడూ ఆయన చేసుకోలేదు. ఆయన నచ్చినది ఆయన ఎప్పుడూ చేసుకోలేదు. ఆయన లేని వాటిని ఎప్పుడూ బోధించలేదు. ఆయన వలన మన మనుషులకు స్వాస స్వాతంత్ర్యం వచ్చింది. అంటే ఆయన వలన మనుషులకు, లేదంటే ఆయన లేకపోతే ఈ రోజున మనము ఎంతో ఇబ్బందులు, ఎంతో కష్టాలు అనిపిస్తూ మన ప్రతి పాపానికి రక్తధారణ అయ్యేది. కానీ మనందరి పాపాలకి ఏ పాపము తెలియని యేసుక్రీస్తు ప్రభువు ఆయన రక్తదానం చేశారు. ఆయన యొక్క శిలువ ఆయనని సిలువ వేశారు. ఆయన బోధించేటప్పుడు ఏ తప్పుని బోధించలేదు. అంటే ఎంతో శ్రద్ధగా ఆయన శిష్యులని ఏర్పరచుకున్నారు. ఆయన చేసే ప్రతి బోధన ఎంతో న్యాయంగా, ఎంతో నీతిగా ఉండేది. లూకా ఇరవై నాలుగు నలభై ఆరు నలభై ఏడు
క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతి మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జ- జనములలో ఆయన పేరట మారు మనసు ప- మారు మనసు పాప క్షమాపణయు ప్రక- ప్రక-
నలభై ఆరు నుంచి నలభై మారు మనసు పొంది
ప్రకటింపబడిననియు
ప్రకటింపబడిననియు వ్రాయబడి ఉన్నది.
ప్రకటింపబడినను క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణను ప్రకటించబడినయు వ్రాయబడినను.
వ్రాయబడి ఉన్నది.
దేవుడు మూడో దినమున అంటే ఆదివారాన ఆయన తిరిగి మరలా లేచెను. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన దేవుడు అంటే దేవుడు పంపిన కుమారుడని ఆ, కొంతమంది నమ్మారు. ఆయన చనిపోయే ముందర కూడా ఆయన తిరిగి లేచిన తర్వాత ప్రతి ఒక్కరు యెరూషలేము మొదలుకొని సమస్త జనములు ప్రతి ఒక్కరు అందరూ ఆయన దేవుడు, దేవుడు పంపిన కుమారుడని అందరూ నమ్మి ఉన్నారు.
ఆయన చేసిన ప్రతి క్రియలను చాలా మంది చాలా విధాలుగా తప్పుగా మాట్లాడుకునేవారు. కానీ ఆయన ఎలాంటి వారో, ఆయన ఏం చేశారో ప్రతి ఒక్కరికి ఆయన మూడో దినం తిరిగి లేచిన తర్వాత జనములందరూ అంటే సమస్త జనములందరూ నమ్మి ఉన్నారు. యేసు చేసిన ప్రార్థన పూర్తి క్షమాపణకు పశ్చాత్తాపం. ఆయన చేసిన ప్రతి ఒక్క ప్రార్థన అంటే మన సైనికు సైనికులు ఆయన శిక్ష విధించిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి గురించి చేసిన ప్రార్థన ఆయన ఎంతో పశ్చాత్తాపముతో వీరు చేస్తున్న పనిని క్షమించమని ఆయన వేడుకొనెను. మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండవ వచనం.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించెను.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయారణ్యములో ప్రకటించుచుండెను. పరలోక రాజ్యము సమీపించుచున్నది. దేవుని రాజ్యము మనకి సమీపించి ఉన్నది. మనం ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలి? రాకడికి సిద్ధపడి ఉండాలి. ప్రతి ఒక్కరము రాకడి సిద్ధపడి ఆయన చేసే ప్రతి క్రియలకి మనము ఆయనకి తల వంచి ఉండేవారిగా ఉండాలి. ఆయన యొక్క మాటలను మనము అర్థం చేసుకొని వాక్యానుసారంగా నడుచుకోవాలి. వాక్యం వినడమే కాదు, దాని యందు నడుచుకోవడం కూడా మనం నేర్చుకోవాలి. అలాగే తండ్రి అనే మాట ఒక భాష, అంటే ఆయన పలికే మాట భాషలోని అరమిక్ భాషలోని పలికెను ఆయన. ఆయన యూదులను అందరినీ క్షమించమని పలికెను. పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారుమనసు పొందుడని యూదయారణ్యములో ప్రకటించుచుండెను. అంటే యూదయారణ్యము అప్పట్లో అయితే యూదయారణ్యము, ఇప్పుడు మనం అందరము ఉన్న కాలము బట్టి ఆయన రాజ్యము మనకి మీదకి వచ్చుచున్నది. ప్రతి ఒక్కరము దేవుని రాజ్యానికి సిద్ధపడి ఉండాలి. ఆయన యందు మనము నేర్చుకోవాల్సింది ఏమనగా ప్రేమ, నిత్యమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. మన శత్రువులను అలాగే మన చంపుతో చంపడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించగల శక్తి అలాగే మనస్సుని మనకు దయచేయమని దేవుని వే వేడుకోవాలి. ఆయన యొక్క ప్రేమ మనకు అనుగ్రహించమని వేడుకోవాలి. ఆయన ప్రేమించే ఆయన ప్రేమించే ప్రేమని మనకి ఎవరికి లేదు. ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. వాక్య వాక్యాన్ని విని వదిలేయడమే కాదు, దాన్ని అనుసరించే భాగ్యాన్ని కూడా మనం నేర్చుకోవాలి. వాక్యాన్ని బోధించేంత బోధన అంటే మనకి జ్ఞానము లేకపోయినా ఎంతో కొంత వాక్యాన్ని నేర్చుకోగలిగే జ్ఞానము మనకు ఉండాలి. ఆయన మన కొరకు వేసిన సిలువను గుర్తు చేసుకుంటూ, ఆయన మన కొరకు కష్టపడిన కష్టాలన్నీ గుర్తు చేసుకుంటూ, ఆయన కొరకు మనము ఎంతో కష్టపడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన మనకి మీదకి ఎంత దండన వచ్చినా, ఎంత యుద్ధము వచ్చినా మనం దేవునికి ఒకటే మొరపెట్టుకోవాలి. వీరేం చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించుడి అని ఆయనకు మొరపెట్టుకోవాలి. అలాగే మనం ఏ తప్పు చేసినా ముందుగా గ్రహించుకోవాలి. ఆయనకి తెలుసు, మనం ఏ తప్పు చేసినా ఆయనకి తెలుస్తుంది అని మనం గ్రహించుకోవాలి.
తండ్రి ఆయనకి ఆయన తప్పు చేశారు చేయలేదు అని మనము చాలా మంది యూదులు శతాధిపతులు అందరూ తప్పు చేశారని నమ్ముచున్నారు. కానీ ఏ నేరము తెలియదని శిక్ష వేసిన పొంతు పిలాతే నమ్ముచున్నారు. కానీ అలాంటిది యూదులు ఆయన్ని నమ్మలేదు. ఆయన యూదుల రాజు ఆయన యూదులే ఆయన నమ్మలేదు. ఆయన యందు మనం ప్రేమ స్వరూపిగా ఉండాలి. మనలో చాలా మంది దేవుడు అంటే దేవుడు అని నమ్ముతారు. కానీ ఆయన ఎంత శక్తివంత దేవుడు, ఆయన ఎంత ప్రేమ స్వరూపియో మనలో ఎవరికి తెలియదు. మనమందరము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన వాక్యానుసారం నడుచుకోవాలి. ప్రతి ఒక్కరము దేవుని యందే విశ్వాసం ఉంచాలి. దేవుని రాజ్యానికి సమీపంలో ఉన్నాము. దేవుడి ఇచ్చిన వాక్యం దీవించిన ఆశీర్వదించును గాక.
ఆమేన్.
పాట పాడు.
ఏడు మాటలు పలికినావా ప్రభువా, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా?
ఏడు మాటలు
ఏడు మాటలు పలికినావా?
నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది, అదేనమ్మా?
ఆ.
సో లైవ్ ఉంది, ఆ లైవ్ చూడండి, లైక్ చేయండి అమ్మ. వేరే లైవ్ వస్తుంది, తప్పనిసరిగా లైవ్లో చూడండి. దీని తర్వాత ఇంకోటి పెడుతున్నాను, ఆ లైవ్లో వస్తుంది. లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.